Hello everyone, welcome back to my channel Shanti A to Z. రేపే వినాయక చవితి అండి. ఇంకా చూడండి బజార్‌లో చూస్తే వినాయకుడు ఎంత ముద్దుగా ఉన్నాడో అసలు. భలే ముద్దు ముద్దుగా ఉన్నాడండి. ప్రతి ఒక్క ఆకారంలోనూ భలే అందంగా కూర్చొని ఉన్నాడండి వినాయకుడు. చాలా అంటే చాలా బాగున్నాడు. ఇవన్నీ ఏ కెమికల్స్ మిక్స్ లేకుండా మట్టితో తయారు చేసినవండి. ఎంత బాగున్నాడు కదా! ఆ కళ్ళు చూడండి బొజ్జ గణపయ్యయి ఎంత ముద్దుగా కనిపిస్తున్నాయి. నిజమైన కళ్ళులాగా అనిపిస్తుందండి. అలాగే ఆ పక్కనే చూస్తే మొత్తం పత్రి అండి. మనం ఎన్ని రకాలుగా పెడతామో అన్నీ ఉన్నాయండి. 21 పత్రీలు ఉన్నాయి వీళ్ళ దగ్గర. అరటిపళ్ళున్నాయి, అరటి పువ్వుంది, అరటి కాయలున్నాయి. ఇంకా ఇది ఏంటో నాకు పేరు తెలీదండి. జామకాయలు, అరటిపండ్లు, ఇంకా నల్లేరు కూడా పెడతారని తెలీదండి. ఇది చాలా మంచిదంట ఒంటికి. అది కూడా ఉందండి. అది కూడా పెడతారంట దేవుడికి. అలాగే గరిక, నెల్లికాయ, ఇంకా నిమ్మకాయలు, బత్తాయి, సీతాఫలాలు అన్నీ అన్నీ ఉన్నాయండి వీళ్ళ దగ్గర. చాలా ఫ్రెష్‌గా కూడా ఉన్నాయి. అది అనుకోండి ఇంకొంచెం వర్షం కూడా పడి మొత్తం క్లీన్ కూడా అయిపోయాయి. అందుకని కూడా బాగా నీట్‌గా కనిపిస్తున్నాయండి. చూడండి ఇవి ఎంత ఫ్రెష్‌గా ఉన్నాయి కదా! ఈ ముళ్ళు ముల్లులు ఉంది కదా! ఇది ఏమంటారో నాకు తెలీదు. అలాగే జిల్లేడు పువ్వులు కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర చూడండి. వీటిని నల్లేరుకాయలు అంటారంట. వీటిని మనము పాలవెల్లి కడతాం గదా! దానికి గుత్తిలాగా ఉండడానికి కూడా భలే ఇచ్చారండి. కొమ్మల్లాతో కూడా ఉంటున్నాయి వీళ్ళ దగ్గర. కావాలంటే మనం కాయలాగా కూడా తీసుకోవచ్చు. ఇలా కొమ్మలాగా తీసుకున్నామనుకోండి మనం పాలవెల్లి కట్టినప్పుడు కట్టుకోవచ్చు. అలాగే మనం స్వామివారికి చాలా వరకు తెలీదు ఏమేమి పెడతామో కూడా ఇక్కడ అన్నీ ఉన్నాయి చూడండి. ఇక్కడ పల్లీలు కూడా ఉన్నాయి. మళ్ళీ ఇక్కడ ఈ చెరుకు గడలు కూడా ఉన్నాయి. ఇవి 150కి ఇస్తారంట 2. ఈ చెరుకు చాలా బావుంటుందండి. చాలా స్వీట్‌గా ఉంటుంది. ఇది ఎక్కువ వరకి ఆంధ్రాలో ఇంకా బెంగుళూరులో ఇది చాలా దొరుకుతుంది ఇది. చాలా స్వీట్‌గా ఉంటుంది. అలాగే ఇక్కడ బంతి పువ్వులు కూడా చూడండి మాలలు కుచ్చి అమ్మేస్తున్నారు. అయితే ఇవి మూరొచ్చి రూ. 40 అంట. అదే మనము కేజీలాగా తీసుకున్నామనుకోండి కుల్ల పువ్వులు రూ. 100 తీసేసుకోవచ్చు. మనం కుచ్చుకున్నామనుకోండి చాలా నీట్‌గా కుచ్చుకుంటాము. ఇంకా పూలు కూడా ఎక్కువగా వస్తాయి. ఇవి కూడా బానే ఉన్నాయి గానీ నీట్‌గా మనకి పువ్వులు ఎక్కువగా వస్తాయి. ఇంకా మళ్ళీ అలాగా చూస్తూ వస్తూ ఉన్నాను చూడండి. ఇక్కడ కూడా ఇంకా పపాయ పెట్టారు, సీతాఫలాలు ఇంకా అన్ని పత్రీలు మళ్ళీ ఇక్కడ గూడా ఉన్నాయి చూడండి. ఇక్కడ నల్లేరుకాయలు గూడా ఉన్నాయి. అలాగే మొగిలి చెట్టు ఉంటది కదా! అది కూడా ఉంది. నేను మాత్రం ఇది తీసుకోలేదు ఈసారి. లాస్ట్ ఇయర్ అయితే చాలా అన్నీ పెట్టాననమాట.
వరి ధాన్యం అండి. చూడండి కొంచెం ఇంకా ఆరడానికి టైం పడతది. అలా ఉంది. పచ్చి పచ్చిగా కొంచెం అలాంటిది పెట్టారు. ఇదేమో కొర్రలంట. ఇవి కూడా మనకి ఆరిన తర్వాత మంచిగా ధాన్యంలాగా అవుతాయి. కాకపోతే వినాయకుడి కోసమని ముందే తెంపేశారు. ఇవేమో రాగులు ఏదో అన్నారండి. నాకు పేరు మర్చిపోయాను. గుర్తుకు లేదు. చూడండి ఎంత బాగున్నాయి గదా! ఇవన్నీ కూడా. అలాగే ఇక్కడ చూడండి పచ్చి పసుపు కూడా తీసుకొచ్చి పెట్టారు. పచ్చి పసుపు అంటే చాలా మందికి ఇష్టమండి. మనకి ఎక్కువగా ఇక్కడ దొరకదు. పల్లెటూరులో అయితే బావుంటది. అక్కడ నుంచి మరీ తెచ్చుకుంటారు చాలామంది అయితే. ఇంకా అరిటాకులు కొమ్మలతో సహా తీసుకొచ్చి పెట్టారు. ఎందుకంటే మనము మండపాలు పెట్టుకుంటాం గదా ఇంట్లో. డెకరేషన్ కోసం యూజ్ అవుతది. చాలా బావుంటాయి. ఇలా పెట్టుకుంటే మామిడాకు అరిటాకులు చాలా బావుంటాయి. అలాగే పాలవెల్లులు కూడా చూడండి. ఇక్కడే దొరికిపోతున్నాయి మనకి. మక్కబుట్టలు కడతామండి కంపల్సరీ ఇక్కడ. అందుకని ఈ మక్కబుట్టలు కూడా ఇక్కడే అమ్ముతున్నారు. అలాగే గరక కూడా ఉంది. మామిడాకులున్నాయి. పువ్వులు చూడండి ఎన్ని రకాలుగా గుచ్చిపెట్టారో. మనమైతే 2, 3 రకాలే గుచ్చుకుంటాము ఇంట్లో. వీళ్ళ దగ్గరైతే అన్నీ వెరైటీగా, వెరైటీగా గుచ్చి పెట్టారు. బాగున్నాయి పువ్వులు కూడా ఫ్రెష్‌గా. అలాగే లోటస్ ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయి. నిజంగా లోటస్ ఫ్లవర్స్ అయితే ఎంత ఫ్రెష్‌గా ఉన్నాయో. ఒకటైతే ఇలా విప్పుకుంటున్నట్టుగా ఉంది ఇప్పుడే. కానీ చాలా బాగున్నాయండి. అలాగే వాళ్ళ పక్కనే కొబ్బరికాయలు కూడా అమ్ముతున్నారు. ఇది చూడండి గరిక కాదు, గడ్డిని కూడా పెట్టారు. ఎందుకు పెట్టారో తెలీదు. మనమైతే వినాయకుడికి ఎప్పుడు గరికనే యూజ్ చేస్తాము. కానీ ఇది కూడా పెట్టారు. ఇదేంటో తెలీదండి. నేను వాళ్ళని అడిగితే వాళ్ళు కూడా నాకు పేరు చెప్పలేదు. అంటే వాళ్ళకి కూడా తెలీదేమో. కాకపోతే నిజంగా చాలా బాగుంది ఇది కూడా. చూస్తూ ఉంటే అన్నీ కొత్త కొత్తగా కనిపిస్తుంటే చూపించాలనిపిస్తుందండి. చూడండి పింకు లోటస్‌లు కూడా ఉన్నాయి. అలాగే జిల్లేడు పువ్వులు కూడా ఉన్నాయి. మనం వినాయకుడికి చాలా ఇష్టమంట. ఈ జిల్లేడు పువ్వులు కూడా పెడతారు చాలామంది. ఇక్కడ అలోవెరా కూడా ఉంది. ఇంకా తులసి చెట్లు కూడా ఉండినాయండి. ఈ పక్కన చూసి నేను కాకరకాయలు ఎందుకు పెట్టారా అనుకున్నాను. కాకపోతే వాళ్ళు నార్మల్‌గా అమ్ముకుంటున్నారంట. అలాగే ఇక్కడ చూడండి ఇవన్నీ కూడా బంకమట్టితో చేసిన వినాయకులున్నారు. ఎర్రమట్టితో చేసిన వినాయకులున్నారు. అలాగే కెమికల్ మిక్స్ చేసిన వినాయకులు కూడా ఉన్నారు చూడండి. చాలా అంటే చాలా బాగున్నాయి కదా! ఈ <coughs> మనం మట్టితో చేసిన వినాయకులకి ఎక్కువగా తీసుకోవాలని ఆలోచిస్తున్నాం కాబట్టి ఇవే తీసుకుంటున్నామండి. లేకపోతే కలర్‌ఫుల్‌గా కూడా చాలా బాగుంటున్నాడు వినాయకుడు. అలాగే విగ్రహానికి పైన పెట్టుకోవడానికి గొడుగులు కూడా ఉంటున్నాయి. చూడండి ఇవన్నీ చిరుధాన్యాలన్నమాట. ఇవన్నీ కూడా మంచిగా తీసుకొచ్చి పెడుతున్నారు. అంటే మనం పాతకాలంలో ఏమేమి చేసేవారో అవన్నీ కూడా ఇప్పుడు మళ్ళీ మొదలుపెట్టామండి. చూడండి వినాయకులు మాత్రం ఎంత బాగున్నాయో. చాలా వరకి ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇస్తున్నారు అందరూ మట్టి వినాయకులను పెట్టడానికి. అందుకేనండి ఇన్ని మట్టి వినాయకులున్నాయి. ఇంకా వినాయకులు పెట్టాలి అంటే మన ఇంట్లో పిల్లలు ఒప్పుకోవట్లేదండి.
మట్టి
అందుకనేసి ఇంకా తప్పదు కాబట్టి కొన్నిసార్లు ఇలా తీసుకోవాల్సొస్తుంది కలర్ వినాయకులని.
ఓకే అండి. మీకు గాని నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you so much అండి. Bye bye.